ఏంటంటే మన ముదిరాజులందరూ ఒక తాటిపైకి వచ్చి ఈ గ్రామంలో ముదిరాజు భవనం ఉందంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గ్రామాలలో ఉన్న యూనిటీ కూడా టౌన్లో కూడా రావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే గ్రామాలలో ఏదైనా మాట అంటే అది ఒక పట్టు మీద ఉంటుంది. ముఖ్యంగా ఆ పట్టుదల అనేది మన ముదిరాజుల నుంచే వచ్చింది. అప్పటి చరిత్ర నుంచి అయినా తీసుకుంటే ఈరోజు ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన మన ముదిరాజ్ సంఘం ఎలికట నాయకులకు, ముదిరాజ్ సంఘం సభ్యులకు అందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ముదిరాజ్ సంఘం ఎల్లప్పుడూ పాటుపడుతూ ముదిరాజులకు నేనున్నా అంటూ మన అంచరాములు బాబాయ్ గారు అహర్నిశలు ఒక యువకునిలాగా, అలుపెరగని యువకునిలాగా ముందుకు సాగుతూ ఈరోజు శంకరన్న ఓ మాట అన్నారు. ముదిరాజులు అనుకుంటే ఓడించగలుగుతారు, గెలిపించగలుగుతారు, ఆ సత్తా ఉన్నది ఒక ముదిరాజులే కానీ ఆయన నిక్కచ్చిగా చెప్పారు. ఎందుకంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా జరిపిన సర్వేలో కూడా 119 నియోజకవర్గాలల్లో మనం గట్టిగా అనుకుంటే ఒక 30 సీట్లు గెలిచే అవకాశం ఉంది. కానీ ఆ యూనిటీ మనము ఎందుకు వస్తలేదు అనేది ఒకటి ప్రశ్నార్థకంగా మిగిలిపోతుంది. కాబట్టి ఏదైనా సరే గ్రామ స్థాయి నుంచే ఆ పట్టుదల, ఔన్నత్యం అనేది రావాలి.
సైలెంట్ కొద్దిగా.
ముఖ్యంగా మన ముదిరాజులల్లో చాలామంది వెనుకబడుతనం వల్ల, చదువు లేకపోవడం వల్ల వెనుకబడుతున్నారు. కాబట్టి ప్రతి గ్రామంలో కానీ ప్రతి టౌన్లో కానీ మన పిల్లల్ని మంచిగా చదివించుకొని వాళ్ళ అభివృద్ధికి మనమందరం సహకరిస్తూ ఈరోజు అత్యధిక జనాభా అంటే 62 లక్షల మంది ఉన్నాము. కానీ మనకు ఒకటే సీటు మన శ్రీహరి ముదిరాజ్ అన్న మక్తల్ శాసనసభ్యులుగా గెలుపోవడం అదొకటి సంతోషకరమైన విషయమే. కానీ ఈరోజు నీలం మదన్నకు కూడా మన కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయనను భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని మేము కూడా వెళ్తున్నాం అక్కడికి ప్రచారాలకు, రాముల బాబాయ్ మేము అందరము. కాబట్టి మనోళ్ళు ఎక్కడ నిలబడ్డా కూడా మనమంతా ఐక్యతగా ఓటు అనే ఒక ఆయుధంతో మనం మన వాళ్ళని గెలిపించుకుంటే బాగుంటుంది. కాబట్టి నేను అనే విషయం ఏంటంటే, గతంలో జరిగినాయి, మన వాళ్ళకి టికెట్లు వచ్చినాయా, మనం చేసినామా లేదా అని కాదు, అన్ని పార్టీలలో ఉన్నాం. కానీ టికెట్ విషయం వరకు వచ్చినప్పుడు అందరం ఒకటైతే బాగుంటుందని నా ఆలోచన. అయితే ఈరోజు శంకరన్న పెద్ద మనసుతోటి ఒక బీసీలల్లా మన ముదిరాజులకు పెద్దపీట వేయాలని ఈరోజు అంచరాములు బాబాయ్ గారిని పిలిచి, మాలాంటి యువకులందరినీ పిలిచి, మీరు అనుకుంటే ఏదైనా సాధిస్తారు, మీ లోపల ఆ పట్టుదల ఉంది కాబట్టి రేపు మీకు షాద్నగర్లో ఒక భవనం కూడా ఏర్పాటు చేయడానికి నా శాయశక్తుల కృషి చేస్తా. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా మన గౌరవ ముఖ్యమంత్రులు, తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారు ఈరోజు మనకు డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్కు మార్చడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం కాంగ్రెస్ పార్టీకి మనం అందరం అండుదండగా నిలబడి, ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి పీరియడ్లో మనకు డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్కు మార్చిరు, కానీ ఆ రోజు మన కాసాని జ్ఞానేశ్వర అన్న గారు దాన్ని గట్టిగా సుప్రీంకోర్టు వరకు తీసుకోలేకపోయారు. కాబట్టి ఈరోజు అవకాశం ఉంది మనకు. ఈరోజు శంకరన్న కూడా గట్టిగా ప్రయత్నం చేసి మనకి, ఎందుకంటే డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్కి వెళ్తే మనకు ఉద్యోగాలు, అవకాశాలు చాలా ఉంటాయి. వెనుకబడిన బడుగు బలహీన వర్గాలుగా ఉంటున్నాం కాబట్టి అన్ని రకాలుగా మత్స్యపరంగా కానీ అభివృద్ధి పరంగా కానీ ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు అంజరాములు బాబాయ్ గారు కానీ మనకు కావాలి శ్రీశైలం అన్న కానీ తీసుకుంటే కూడా మన దాంట్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఒక అడ్వకేట్గా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చదువు అనేది ముందరికేసుకుంటే ఆ చదువు వల్ల నలుగురు ప్రయోజనం జరుగుతుంది. మనం రేపు మన సంఘాన్ని కూడా అభివృద్ధి చేసుకోవడానికి ఒక అడుగు ముందుకు వేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ ప్రతి గ్రామంలో ఈరోజు మన ముదిరాజులని ఐక్యం చేసి మనకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నట్టు మనకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే రేపు మంచి అవకాశాలు ఉంటాయి మున్ముందు ప్రజలకు, మన ముదిరాజులకు. కాబట్టి బీసీ కులాలకు పెద్దపీట వేస్తారు కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఖచ్చితంగా మన అంచారాములు బాబాయ్ గారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామం తిరిగి మనమంతా ఒక యూనిట్గా మనకి ఈరోజు 2 అవకాశాలు ఇచ్చారు గౌరవ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు. ఏంటంటే ఒకటి డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్కు మార్చే అవకాశం ఉంది. కాబట్టి మనం ఇప్పుడు ఈ ఎంపీ సీటు చల్లా వంశీచందర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకున్నాం అనుకో, రేపు మనం అడగడానికి అవకాశం ఉంటుంది. అన్న మేమంతా ముదిరాజులం ఏకమయ్యి మీరు చెప్పినట్టే మేము మద్దతు ఇచ్చినాము, రేపు మాకు డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ మార్చడానికి మరియు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తే మేము వెనుకబడి ఉన్నాం కాబట్టి విద్యా ఉద్యోగంగా మాకు అన్ని ఆర్థికంగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ప్రయోజనాన్ని శంకరన్న గారు మా దృష్టికి తీసుకొచ్చి ఖచ్చితంగా మీరు ఈ యొక్క మాకు కూడా సహకరించండి కాంగ్రెస్ పార్టీకి. తప్పకుండా మీ యొక్క సమస్యలను మేము సీఎం దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా పరిష్కరించి ముదిరాజులకు పెద్దపీట వేస్తామన్నారు. కాబట్టి వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కాబట్టి కలిసికట్టుగా ముందరికెళ్ళి మనని ఎంతగానో నమ్ముతున్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు స్థానిక షాద్నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకరన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గతంలో ఏం జరిగినా కూడా పక్కన పెట్టి మనల్ని పిలుచుకొని ఖచ్చితంగా మీరు అనుకుంటే ఏదైనా సాధిస్తారు. మీ లోపల ముదిరాజులకు అప్పటి నుంచి ఆయన పట్టుదలతో ముందుకెళ్ళే సత్తా ఉన్నది. కాబట్టి నేను ఖచ్చితంగా ఈ కార్యాన్ని మీరు దిగ్విజయం చేస్తారని చెప్పి ఇక్కడ అమ్మవారి ఆశీర్వాదం ఎలికట్టలోనే మొదటి మీటింగ్ ఇక్కడ పెట్టుకున్నాము. ఇంకో సంతోషకరమైన విషయం ఏంటంటే ఇక్కడ ముదిరాజ్ సంఘం భవనం ఉంది కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే షాద్నగర్లో ఒక 30 ఏళ్ళ నుంచి నడుస్తున్నాయి చర్చలు, కాబట్టి అదొకటి తీర్మానం జరగలేదు. అది కూడా త్వరలో భవనం ఏర్పాటు చేస్తున్నారు శంకరన్న. కాబట్టి ఎలికట్టల ఇక్కడ త్వరలో నేను ఇక్కడ ఫర్నిచర్ కూడా ఇప్పిస్తాను మనకు కుర్చీలకు దాని మీదకి బాబాయ్ గారు నేను ఖచ్చితంగా ఇక్కడ ఎవరైనా నిరుపేద పిల్లలు కూడా ఉన్నా కూడా రాములు బాబాయ్ గారికి చెప్పండి. ఖచ్చితంగా అందరం కలిసి మనము చదువు పరంగా కూడా మనం సపోర్ట్ చేసుకుందాం. ఎందుకంటే ప్రతి కులస్తులు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసుకుంటారు. మన వరకు వచ్చే లోపల ఏ వాడేంద్ర వీడేంద్ర అనేది మర్చిపోండి ప్లీజ్. ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుందాము. ఏదైనా సమస్యలు ఉంటే పెద్దల దృష్టికి తీసుకురండి, అందరం కలిసి కట్టుగా పోదాం. ఈరోజు ఫరూఖ్నగర్ నుంచి వచ్చిన పిట్టల అంజన్న మిత్రుడు చెవుల రవి, గుడాల గిరిబాబు గారు, అలాగే పెద్దలు అన్న భీమన్న గారు, మరి కావాలి మా మిత్రుడు బుడ్డ నరసింహులు, ముద్రా సంఘం ప్రెసిడెంట్ భీమన్న గారికి, ఇక్కడికి వచ్చిన ఎలికట్ట ముద్రా సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ, ఏ సమస్య ఉన్నా అందరం కలిసి పోరాడదాం, కలిసి సాధించుకుందాం.
మా ప్రెసిడెంట్ ముదిరాజ్ సంఘం ప్రెసిడెంట్.
జై ముదిరాజ్.